అందరికీ నమస్తే అండి. మన A P one seventy five channel ప్రారంభ ఉద్దేశమే మీ అందరికీ తెలిసి ఉంటుంది. నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా గ్రౌండ్ లెవెల్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇవ్వడానికి. సో మధ్యలో మనం ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత, ఈ ఎన్నికల హడావిడి, ఆ తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన హడావిడో నియోజకవర్గాల స్థాయిగా అప్డేట్స్ వదిలేసి స్టేట్ లెవెల్ అప్డేట్స్ కొనుక్కొని చెప్తున్నాం. సో మన ఛానల్ ఎక్స్క్లూజివ్గా ఈ డిసెంబర్ పదిహేను నుంచి కూడా ఫిబ్రవరి పదిహేను వరకు ఒక రెండు నెలల పాటు నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేల పనితీరు మీద ఒక special field survey, field report ఒకటి తీసుకుంటున్నాం. నేను కూడా ప్రత్యక్షంగా చాలా నియోజకవర్గాల్లో తిరుగుతా, ఎమ్మెల్యేల పనితీరు, అన్ని రకాల ఓవరాల్ పనితీరు, పాజిటివ్స్, నెగిటివ్స్ అన్నీ తీసుకుంటున్నాం అనమాట. తీసుకొని మార్చి పదిహేనవ తేదీ నుంచి సిరీస్ ఆఫ్ వీడియోస్ వస్తాయి. అందులో తప్పుంటే తప్పు చెప్తాం, ఒప్పుంటే ఒప్పు చెప్తాం, అవినీతి జరిగితే అవినీతి జరుగుతుంది అని చెప్తాం. పొలిటికల్ కరప్షన్కి ఆధారాలు ఉండవు, ఉన్న ఉన్న వరకు చూపిస్తాం, ఉన్నంత వరకు చూపిస్తాం, లేనివి మౌత్ టాక్ ఎలా ఉందో అది చెప్తాం. సరే, అది చెప్పే ముందు ఇప్పుడు ఈ వీడియోలో ఒక వెరైటీ స్కామ్ అర్జెంటుగా తెలియజేయాలి. సో ప్రభుత్వ పెద్దలకు కూడా తెలియజేయాలి. ఒక ఎమ్మెల్యే గారు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు, ఏలూరు జిల్లా ఒక ఎమ్మెల్యే గారు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే, మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, చాలా సాఫ్ట్. సో ఆయన ఇప్పుడు వ్యవసాయ సొసైటీలు, అగ్రికల్చర్ సొసైటీలు ఎప్పటి నుంచో ఉన్నాయి, దశాబ్దాల నుంచి ఉన్నాయి. ప్లస్ రైతులు ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తున్నారు. రైతులకు తెలుసు ఏ ఎరువు కొనాలి అనేది, ఎక్కడ కొనాలి అనేది. సొసైటీలకు తెలుసు ఎక్కడి నుంచి ఎరువులు తీసుకురావాలి, రైతులకు ఏమి ఇవ్వాలి అనేది. కానీ ఈయన ఆరు నెలల కిందట ఎమ్మెల్యే అయ్యి వ్యవసాయం గురించి పూర్తిగా తెలియదు. ఆయన ఉండేదంతా సాఫ్ట్వేర్ జాబ్. మీరు పలానా ఎరువులు కొనండి, పలానా కంపెనీ ఎరువులనే కొనండి, పలానా కంపెనీ ఎరువులనే సొసైటీల్లో నిల్వ పెట్టండి, పలానా కంపెనీ ఎరువులనే మీరు రైతులకు ఇవ్వండి అని ఈయన సొసైటీలకు ఆర్డర్ ఇస్తున్నాడు. అవి వాళ్ళకు డౌట్లు ఉన్నాయి. ఆ సొసైటీ అధికారులకి, రైతులేమో రిజెక్ట్ చేస్తున్నారు, వద్దంటున్నారు. సొసైటీ అధికారులకు డౌట్లు ఉన్నాయి. ఎమ్మెల్యే గారేమో అదే కొనించమని చెప్తున్నారు, అదే ఇవ్వమని చెప్తున్నారు. వాళ్ళ దగ్గర ఈయన కమిషన్ తీసుకున్నాడు. తీసుకోకుండా ఈయన ప్రమోట్ చేయడుగా. ఇంకో ఉదాహరణ చెప్తా. సీసీ రోడ్లు వచ్చాయిగా, ప్రతి నియోజకవర్గానికి ఈ మధ్య సీసీ రోడ్లు వేసుకోమని గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చింది కదా. గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ ద్వారా, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా, కాంపోనెంట్ ఫండ్ ద్వారా ఇచ్చారు. దానిలో ఆ నియోజకవర్గానికి కూడా బాగానే వచ్చాయి. ఈయన ఎవరికి వాళ్ళ కాంట్రాక్టులకు ఇచ్చేశారు. ఇచ్చేసి ఎక్కడా లేని విధంగా పలానా కంపెనీ సిమెంటే మీరు వాడండి, ఆ కంపెనీ ఆ ఆ సిమెంట్ కూడా నేను చెప్పిన దగ్గరే కొనండి, బయట ఎక్కడా కొనొద్దు. తను చెప్పిన కంపెనీ సిమెంటే తను చెప్పిన చోటే కొనాలంట. పోనీ అదేమన్నా తక్కువ రేటుకు వస్తుందా? అలా బల్క్గా తీసుకున్నప్పుడు మార్కెట్ కంటే తక్కువ రేటుకి రావాలి. మార్కెట్ రేటుతో పోలిస్తే యాభై రూపాయలు ఎక్కువ ఉంది. ఏమనంటే ఆ కంపెనీ వాళ్ళని గట్టిగా అడుగుతుంటే మీ ఎమ్మెల్యే గారిని అడగండి ఆయనకి చెప్తున్నారు.
అంటే కంపెనీ వాళ్ళతో మాట్లాడుకొని కంపెనీ వాళ్ళతో డైరెక్ట్ టైఅప్ అయిపోయి కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకొని అదే కంపెనీని ప్రమోట్ చేస్తున్నారు. అది తప్ప ఒప్ప? ఇంకొకటి, ఇంకో ఉదాహరణ, డ్రోన్లు. ఇప్పుడు డ్రోన్లు ప్రమోట్ చేస్తున్నారు కదా వ్యవసాయంలో, అగ్రికల్చర్లో. డ్రోన్ చాలా కాస్ట్ ఉంటుంది, ఈ అగ్రికల్చర్లో వాడాలి అంటే చాలా విలువ ఎక్కువ. సో దాన్ని కూడా ఈయన ప్రమోట్ చేస్తున్నాడు. నేను చెప్తున్నాను పలానా చోట కొనండి అని, పలానా కంపెనీవే కొనండి, పలానా కంపెనీవే వాడండి, ఖచ్చితంగా వాడాలి, ప్రతి అగ్రికల్చర్ సొసైటీ వాళ్ళు డ్రోన్ వాడాలి, డ్రోన్ సప్లై చేయాలి రైతులకి, డ్రోన్ వినియోగించాలి. సో అది నేను ఎక్కడ చెప్తానో అక్కడే కొనండి అంటున్నాడు. ఇదే దీంతో రైతులు షాక్ అయిపోతున్నారు, ఆ కాంట్రాక్టర్లు షాక్ అయిపోతున్నారు, మొత్తం అందరూ అధికారులు షాక్. ఇదేంటిది ఇంత కొత్తగా ఇంత వెరైటీగా ఆలోచిస్తున్నాడు ఈయన అని ఆయన తెలివితేటలు మొత్తం దీనిలో పెడుతున్నాడు అనమాట. ఆల్రెడీ ఆయన మీద అనేక వివాదాలు ఉన్నాయి. ఈ గెలిచిన ఐదు నెలల్లోనే కొన్ని చిన్న చోటా చోట ఆరోపణలు వచ్చాయి. కాకపోతే ఆయన చదువుకున్న వ్యక్తి కదా, రాజకీయాలకు కొత్త కదా, ఫస్ట్ టైం ఎమ్మెల్యే కదా, అందులోకి సెట్ అవుతాడులే, ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఇతర వర్గాల పెత్తనం ఎక్కువ, ఇటువంటి వాళ్ళని ఎదగనివ్వరు, ఇటువంటి వాళ్ళని సాదాసీదాగా ఉండనివ్వరు, ఎవరో ఆయన మీద పెత్తనం చేయాలని చూస్తారు, వేరెవరో అజమాయిషీ చేయాలని చూస్తారు, కాబట్టి ఇవన్నీ రావడం సహజమేలే అని గత కొన్నాళ్ళుగా ఎన్నో పిచ్చి పిచ్చి చిల్లర చిల్లర ఆరోపణలు వస్తున్నా మనం పెద్దగా పట్టించుకోలే. కానీ ఇప్పుడు ఈ టైంలో ఇవన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయన్నమాట. వినడానికి వినడానికి మీకే వెరైటీగా ఉన్నాయి కదా. సో ఇట్లా దీనివలన ఏంటంటే, అంటే ఇప్పుడు కొంతమంది కమిషన్లు తీసుకుంటారండి. ఇప్పుడు కరప్షన్, ఏ ఎమ్మెల్యే కరప్షన్ చేయడండి? వాళ్ళ జేబులో పది కోట్లు పదిహేను కోట్లు పెట్టారంటే ఊరికే పెడతారా? దానికి మించి సంపాదించుకోవడానికి పెడతారు. ఆ కరప్షన్ అనేది పొలిటికల్ కరప్షన్ ఎప్పుడూ కూడా ప్రజలను నొప్పించేలా ఉండకూడదు, ప్రజలు ప్రభావితమయ్యేలా ఉండకూడదు. సో అది వేరే వేరే దారులేవో ఎంచుకోవాలి, అంతే తప్ప ఈ చిన్న చిన్న వాటిల్లో కమిషన్లు తీసుకోవడం వలన, చిన్న చిన్న వ్యవహారాల్లో తలదూర్చడం వలన అది చిల్లర అయిపోతారనమాట, నవ్వుల పాలు అయిపోతారు. సో ప్రస్తుతానికి ఆరు నెలలు తిరక్కముందే ఈ ఎమ్మెల్యే గారి పరిస్థితి అలాగే ఉంది. సో ఇతని చుట్టూ నిఘాకళ్ళు ఉంటాయి. ఈ ఎమ్మెల్యే గారు చేసిన ప్రతి వ్యవహారం మీద నిఘాకళ్ళు ఉంటాయి. ఈయనకు శత్రువులు అనేక మంది ఉన్నారు. ఆయన ఏం చేసినా సరే దానికి పదింతలు చేసి పైకి చెప్పడానికి కొంతమంది రెడీగా ఉన్నారు. అయినా ఈయన అలర్ట్గా లేకుండా, అరే కొన్నాళ్ళు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాం, ఒక రెండు మూడు సంవత్సరాలు జాగ్రత్తగా ఉందాం, ఆ తర్వాత మంచి అవకాశం రాకుండా పోద్దా అని చూడకుండా ఒకేసారి లాక్కుందామనో లేదంటే ఏదో ఒకటి జేబులో వేసుకుందామనో కొంచెం కక్కుర్తి వ్యవహారాలు, చిల్లర వ్యవహారాలు ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. సో దానివలన పార్టీ పెద్దలకు ఫిర్యాదులు వెళ్ళాయి, పార్టీ పెద్దలు కూడా పరిశీలిస్తున్నారు. సో అది ఎంతవరకు వెళ్తుంది అనేది చూద్దాం. Thank you.